అయ్యా, నేను సంవత్సరం నుండి ప్రభు దగ్గరికి వెళ్తున్నానయ్యా, ఎందుకయ్యా నాకు ఈ కష్టాలు, ఇంకెంతకాలం పడాలయ్యా ఈ కష్టాలు అని నువ్వు అంటున్నావు కదా. అయ్యా, నేను 2 సంవత్సరాలుగా ప్రభువు దగ్గరకు వస్తున్నానయ్యా, నాకేంటయ్యా ఈ కష్టాలు అని నువ్వు అంటున్నావు కదూ. అంటూ అంటూ మరొక మాట కూడా అంటున్నావు, మా ఊరిలో దుర్మార్గులు ఉన్నారయ్యా, వాళ్ళు బాగా బ్రతుకుతున్నారయ్యా అని నువ్వు అంటున్నావు. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, మరి నాకెందుకయ్యా ఈ కష్టాలు, ఈ కోర్టు సమస్యలు ఏమిటి, ఈ కుటుంబ కలహాలు ఏమిటి, ఈ ఆర్థిక ఇబ్బందులు ఏమిటి, ఒకటి విడిచి ఒకటి, ఒకటి విడిచి ఒకటి, ఈ రోగాలు ఏమిటి, ఇంటిలో పిల్లలకి ఇంకా పెళ్ళిళ్ళు అవ్వలేదే, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రాలేదే, ఇంకెంతకాలం పాస్టర్ గారు ఈ అప్పులు ఇంకెప్పటికి తీర్చుకోగలుగుతామండి, మా కళ్ళతో మేము చూడగలుగుతామా మా పిల్లలు బాగుపడటం అని మీరు అంటున్నారా? నీకు దేవుడు అంటున్నాడు చూడండి, మీరు అనుకుంటున్నప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా ఆయన వింటున్నాడంట. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఆయన వింటున్నాడు. ఆయన విని అంటున్న మాట ఏమిటి తెలుసా? కుమారుడా, నువ్వు బాధపడుతున్నావు కదా, నువ్వే కాదు, నిన్ను నేను పరీక్షిస్తున్నప్పుడు నువ్వు చాలా వేదన చెందుతుంటేనే నిన్ను చూసి నేను కూడా బాధపడుతూ ఉన్నానని దేవుడు అంటున్నాడు. బిడ్డలు లేని నిన్ను చూసి దేవుడు బాధపడుతున్నాడు. ఎందుకని? ఇవ్వలేక కాదు, నిన్ను కాస్త వెయిటింగ్లో పెట్టాడు అంతే. నిన్ను పడవేయలా, నిన్ను అలా వెయిటింగ్లో పెట్టాడు. ఆ వెయిటింగ్లోనే నువ్వు అల్లాడిపోతున్నావు. కానీ నీ కోసం దాచబడిన దీవెనలు పెట్టి ఆయన తెరవబోతున్నాడు. చప్పట్లు కొడదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మాచర్లలో మే నెల 17వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
గుంటూరులో మే నెల 18వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మే నెల 19వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మే నెల 20వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
ఆదోనిలో మే నెల 20వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
డోన్లో మే నెల 21వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
కాకినాడలో మే నెల 21వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
నల్గొండలో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand దగ్గర, బోయవాడ, నల్గొండ, తెలంగాణ.
పెద్ద డోర్నాలలో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
ఏలూరులో మే నెల 25వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి. అనంతపురంలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. వినుకొండలో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
సహోదరి గారి పేరు గంగమ్మ గారు. వీరిది గంగలకుంట అనే గ్రామం. వీరికి 5 సంవత్సరాల నుంచి మలల వ్యాధి ఉండేదటండి. అయితే అలాంటి ఆ సమయంలో వీరు ఎన్నో మందులు వాడారట, ఎంతో మంది వైద్యుల్ని కలిశారట. వీరికి చెప్పారట ఎవరో, ఇక మాచర్ల పట్టణంలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ వెళితే దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు ఆ వ్యాధి నుంచి చెప్పారట. ఆ మాట ఈ యొక్క సహోదరి గారు విశ్వాసంతో విని ఇక్కడికి వచ్చారట. వచ్చి యవన దైవజనులు పాస్టర్ ప్రభుకిరణయ్య గారి చేత ప్రార్థన చేయించుకొని ఈ స్థలము నుంచి తీసుకువెళ్ళినటువంటి ప్రార్థనా తైలము, ద్రాక్షరసము, అభిషేక స్వస్థత వస్త్రం. ఈమె ఎక్కడైతే ఫైల్స్ ఉన్నాయో అక్కడ ఆ సమస్య ఉన్న చోట ఆ వస్త్రం పెట్టి తుడుచుకొని పడేశారట. ఎప్పుడైతే ఆ వస్త్రాన్ని పెట్టి తుడుచుకొని పడేశారో దేవుడు నాకు స్వస్థతనిచ్చాడని సహోదరి గారు 5 సంవత్సరాల నుంచి బాగవని ఆ యొక్క ఫైల్స్ వ్యాధి ఇక్కడికి రాగా అభిషేక స్వస్థత వస్త్రమును వాడుకొనగా దేవుడు నన్ను ముట్టి దాకి స్వస్థపరిచాడని సహోదరి గారు సాక్ష్యమిస్తూ ఉన్నారు. దేవుడు ఈమె పట్ల చేసిన కార్యాన్ని బట్టి రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా స్తోత్రం అని చెప్దామా? హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో జూన్ నెల 2వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఖమ్మంలో జూన్ 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూన్ నెల 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో జూన్ 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో జూన్ నెల 6వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో జూన్ నెల 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో జూన్ 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూన్ నెల 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో జూన్ 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.